Hi friends, welcome to my channel. ఇక ఆ గరుడ పక్షి ఆరు పాప దగ్గరికి అయితే వచ్చి ఆరు పాపని పట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ అడ్డుగా వెళ్ళి ఆపుదామని చాలా ట్రై చేస్తూ ఉంటుంది. కానీ అమర్ని గాయపరిచి ఇక బుజ్జమ్మనైతే తన కాళ్లతో గరుడ పక్షి అయితే ఆకాశంలోకి ఎక్కడో కొండల్లోకి అయితే తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అది చూసి బాగి అయితే ఆ బుజ్జమ్మ బుజ్జమ్మ అని స్పృహ కోల్పోతుంది. ఇక ఆ గరుడ పక్షి ఎక్కడో కొండల్లోకి తీసుకుని వెళ్ళిపోయి తన గూటిలో చిన్న చిన్న గరుడ పక్షుల మయంగా అయితే వదిలేసి ఆకాశంలోకి ఎగిరిపోతుంది. ఇక చిన్న చిన్న గరుడ పక్షులకు చూసి ఆరు పాప తెగ భయపడిపోతూ వెనక్కి వెనక్కి ఆ గూటిలో జరుగుతూ ఉంటుంది. ఇక మరో పక్కన అంజు పాప అయితే వినాయకుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటే మిగతా స్కూల్లో ఉన్న పిల్లలు కూడా వచ్చి దేవుడా బుజ్జమ్మ క్షేమంగా కిందకు వచ్చేలా ఆశీర్వదించు, నువ్వే ఎలాగైనా బుజ్జమ్మని కాపాడు, కావలితే నేను గుంజిళ్ళు కూడా తీస్తాను అని ఆరు పాప గుంజిళ్ళు తీస్తూ వినాయకుడిని ప్రార్థిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆకాశంలో ఒక పెద్ద గ్రద్ద అయితే ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమై గరుడ ఉన్న ప్లేస్కి ఆ గ్రద్ద వెళ్ళి ఇక గరుడతో కోట్లాడుతూ తన రెక్కలతో గరుడ పక్షిని గట్టిగా కొడుతూ ఉంటుంది. మరో పక్కన గూటిలో ఉన్న ఆరు అయితే చిన్న చిన్న గరుడ పక్షులకు భయపడి ఇక వెనక్కి జారి గూటిలో నుంచి కిందకి పడిపోబోతూ ఉంటుంది. గరుడితో పోట్లాడుతున్న పెద్ద గ్రద్ద గరుడని ఒక్క వేటు వేయడంతో గరుడ పక్షి కిందకి అయితే నేల కొరుగుతుంది. ఇక అలా పాడేసిన పెద్ద గ్రద్ద అయితే కింద పడిపోతున్న ఆరు పాప దగ్గరికి వెళ్ళి తన భుజం మీద ఎక్కించుకుని కిందకి తీసుకువస్తూ ఉంటే ఆరు పాప స్వారీ చేసినట్లు ఆ పెద్ద గ్రద్ద మీద కూర్చుని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆకాశంలోకి కళ్ళు తెరిచి చూసిన అంజు పాప అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మరో పక్కన బాగి కూడా చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అమర్, మనోహరి, చంబ అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తే ఇక ఆ రాబందు అమర్ ముందు తీసుకుని వచ్చి ఆరు పాపని దించేసి వెళ్ళిపోతుంది. సార్ నేనొచ్చేసా అంటూ ఆరు పాప చాలా సంతోషంగా అమర్ని వెళ్ళి హగ్ చేసుకుంటూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.